అలాంటి భక్తుడే వచ్చి గర్వం ఉండేటప్పటికి నువ్వు దూరంగా ఉండు అన్నాడు. ఇది వ్యత్యాసం గమనించాలి మనం. మనం దగ్గర ఉండే ప్రయత్నం చేయాలా, దూరం ఉండాలనేది మనం నిర్ణయించుకోవాలి. మన అహంకారాన్ని వదిలేసి అన్ని మనం చేసుకున్నాం, బాబా చేయించారు, బాబా గారి వల్ల మనం ఎంతో ఎదిగాం, బాబా గారి వల్ల మనం సంపాదించుకున్నాం, బాబా గారి వల్ల అన్ని మనకి మంచి జరుగుతుంది అని బాబా ఆయనకి మన దగ్గర ఉంచుకుంటారు. లేదు నాకు నా స్వశక్తి నేను నేను గొప్ప అయ్యాను, నేనే పాస్ అయ్యాను, లేకపోతే నేను సంపాదించుకున్నాను అన్నప్పుడు ఆయన దూరంగానే ఉంటాం. మనం ఇప్పుడు ఆయన దగ్గర ఉన్న ప్రయత్నం చేయాలి. మనం ఎంత ఎత్తుకు ఎదిగినా, మనం ఎంత సంపాదించుకున్నా, ఏం జరిగినా మనం అంతా భగవంతుడినే మనం కర్తగా చేసుకోవాలి. భగవంతుడి సృష్టి లేకపోతే మనం లేము కదా. బాబాగారితో రుణం ఉండబట్టి మనం బాబా గారి స్మరణ మనం చేసుకోగలుగుతున్నాం. లేకపోతే మనం ఆయన పేరు కూడా మనం శ్రవణం కూడా చేయలేం. సాయిబాబా అన్న మాట కూడా మనం వినలేం. బాబా గారు చెప్తారు, నా అనుమతి లేనిదే ఎవరు నా దగ్గరికి వస్తారు అని. కాబట్టి మనం ఏం చేసినా ఆయన బాబా గారిని ఆపాదించుకుంటూ ఆయనతో రుణం పెంచుకోవాలి. బాబా గారితో మనం ఆయన సాన్నిధ్యం ఉండాలి, ఆయనకి మనం తల వంచుకొని ఉండాలి. అందుకని ఆ ముగ్గురు గొప్పలు అయ్యారు, ఖబర్దే గారు, నూల్కర్ గారు, బూటీ గారు. తల వంచుకుని కూర్చునేవారు. మిగతా వాళ్ళందరూ బాధ బాధ చేసినా ఈ ముగ్గురు మాత్రం తల వంచుకుని కూర్చునేవారంట. ఏ ఎదురు ప్రశ్న వేసేవారు కాదంట, చెప్పింది చేయటమే అంతే, ఇంకేం మాట్లాడేవాళ్ళు కాదు. అలాంటి వినయంగా ఉన్నారు కాబట్టి ఆయన దగ్గర కూర్చోబెట్టుకున్నారు. మనం కూడా ఆ వినయాన్ని మనం బాబా గారి దగ్గర చూపించాలి. అహంకారాన్ని మనం వదిలేయాలి. ఇంకా మనం మొదలైందే అది. నా పాదాల మీద పెడితే అన్నారు. అతని అహంకారం నా పాదాల మీద పెడితే నా చరిత్ర నేను రాసుకుంటాను అన్నారు. మనకేనంతే, మన అహంకారం నా పాదాల దగ్గర పెడితే మనకు కూడా ఏదో యోగ్యత కలిగిస్తారు, ఏదో మనకు గుర్తిస్తారు, బాబా గారు అర్హతనిస్తారు. ఆయన వదిలిపెట్టాడు కాబట్టి హేమాడ్ పంత్ గారు అన్నా సాహెబ్ దాభోల్కర్ గారు అహంకారాన్ని బాబా దగ్గర పాద వదిలేరు కాబట్టి ఆయన హేమాడ్ పంత్ అయ్యాడు, లేకపోతే అయ్యేవాడు కాదు. తక్షణం ఇంకా అంత పెద్ద వ్యక్తి నా పే పోల్చారు, నేను వాదవాదాలు చేయకూడదు, ఇదంతా నేను వాదించిన కారణంగానే. నాకు ఎందుకు వాదించాను? అహంకారంతో. ఏ అహంకారం? నేను గొప్పవాడిని, నేను పెద్ద ఉద్యోగస్తుడిని, నాకు అన్ని తెలుసు అనే భావం. కాబట్టి అవి బాబా దగ్గర పనికిరావు అని ఇంక అప్పటి నుంచి ఆయన మళ్ళీ ఎప్పుడు వాదన చేయలేదు హేమాడ్ పంత్ గారు. ఆ ఇచ్చిన ఆ బిరుదుని చిరస్థాయిగా ఉంచుకున్నారు.
ఆ పేరుకి కళంకం తేలేదు. చిరస్థాయిగా ఆ హేమాద్రి పంత్ అనే నామకరణాన్ని, బాబా చేసిన నామకరణాన్ని చిరస్థాయిగా ఉంచుకున్నారు. ఇవాళ హేమాద్రి పంత్ అంటే తెలుసు మనకి, అన్నాసాహెబ్ దాబోల్కర్ అంటే ఎవరికి తెలీదు, అంటే ఎవరు అంటారు. హేమాద్రి పంత్ అంటే తెలుసు. హరిసీతారాం దీక్షిత్ అంటే ఎవరు తెలీదు, కాకాసాహెబ్ దీక్షిత్ అంటేనే తెలుసు. అలా బాబా గారు ఎవరిని ఏ పేరుతో పిలిచేవారో ఆ పేరే వాళ్ళకి తెలుసు. సుందరబాయి క్షీరసాగర్ అంటే ఎవరో తెలీదు, రాధాకృష్ణ మాయ అంటేనే తెలుస్తుంది అందరికి. అట్లా బాబా గారు అన్నీ తనే చేస్తున్నా, తనే చేయిస్తున్నా, కానీ పైకి మాత్రం ఆయన మీద కొన్ని సందర్భాల్లో ఏమీ ఆపాదించుకోరు. అల్లా అని అనుమతి ఇవ్వకపోతే, ఆ భగవంతుడు ఇవ్వకపోతే నేనేం చేస్తాను అంటారు. ఆయన మించిన దైవం ఇంక వేరేది లేదు. ఆ వ్యత్యాసాన్ని తెలియడం కోసం హాజీ సిద్ధి ఫాల్గే అక్కడ ఉంచారు తొమ్మిది నెలల పాటు. తొమ్మిది నెలలు పట్టింది అది బాబా గారిని గుర్తించడానికి అతనికి తొమ్మిది నెలలు పట్టింది. ఇంకా తొమ్మిది నెలలు ఎవరన్నా ఉంచారు బాబా గారు? హాజీ సిద్ధి ఫాల్గేని దక్షిణ ఉత్తరాభిముఖం చావడ తొమ్మిది నెలలు ఉంచారు. ఇంకా తొమ్మిది నెలలు ఎవరెవరు ఉన్నారు ఇంకా బాబా గారి దగ్గర? ఆ అమీర్ శేఖర్ తొమ్మిది నెలలు ఉన్నారు. ఎక్కడున్నాడు ఆయన? ఏ చావళ్ళు? ఆ దక్షిణాభిముఖం చావడు తొమ్మిది నెలలు అమీర్ శేఖర్ ఉన్నాడు. ఆయన కూడా అంతే వచ్చిపోతూ ఉన్నారు బాబా గారు. తొమ్మిది నెలల పాటు దర్శనం ఇచ్చారు. బాబా గారు పక్కనే కూర్చున్నాడు ఆయన. బాబా గారితో పడుకుంటూ ఆ కబుర్లు చెప్పేవాడు రోజు మార్చి రోజు చావడు వచ్చింది జరిగినప్పుడు. ఇంకా తొమ్మిది నెలలు ఎవరు ఉంచారు? దీక్షిత్ గారిని. దీక్షిత్ గారిని దీక్షిత్ వాడు తొమ్మిది నెలలు ఉంచారు, కిందకు రావద్దు, ఎవరితో మాట్లాడవద్దు అని. తొమ్మిది నెలలు సాధనలో నియమించారు. చూడండి, ముగ్గురు తొమ్మిది తొమ్మిది నెలలే, కానీ ముగ్గురు నేపథ్యం వేరు. దీక్షిత్ గారిని ఏమో సాధన నిమిత్తం ఉంచారు తొమ్మిది నెలలు. అమీర్ శేఖర్ని అతను ఉన్న సంధివాత రోగం, కీళ్లవాతం పోగొట్టడం కోసం తొమ్మిది నెలలు ఉంచారు దక్షిణాముఖ చావణంలో. హాజీ సిద్ధి ఫాల్కేకి అతను ఉన్న గర్వహంకారం తొలగడం కోసం తొమ్మిది నెలలు ఉంచారు. ముగ్గురు ప్రయోజనం పొందారు. దీక్షిత్ గారిని అయితే అసలు దగ్గర కూడా మసీదు కూడా వెళ్ళడానికి అనుమతి లేదు.
తర్వాత తర్వాత బతిమలాడితే బాబా గారిని అప్పుడు మధ్యాహ్నం హారతి మాత్రం అనుమతిచ్చారు. ఎవరితో మాట్లాడటానికి లేదు, రావడం హారతి చూసుకోవడం, మళ్ళీ తలదించుకుని వెళ్ళిపోవడం, ఎవరితో పలకడానికి లేదు, ఎవరితో మాట్లాడడానికి లేదు, ఎవరితో ఏ బంధం ఉండకూడదు. ఆ కండిషన్ పెట్టి రానిచ్చారు. ఆయన అంతే నిర్వర్తించాడు బాబా గారు ఆజ్ఞని. కనీసం భార్య వస్తున్నా కూడా భార్యతో కూడా మాట్లాడలేదు, మాట్లాడడం లేదు బాబా గారు. బాబా గారు ఆజ్ఞని మాట్లాడను అన్నాడు భార్యతో. ఆ తల్లి అలానే తిరిగి వెళ్ళిపోయింది. అప్పుడు చెబుతారు బాబా గారు, దీక్షిత్ బాధ్యత నాదమ్మా, నేను నిర్వర్తిస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు వెళ్ళు అని. అలా మనం అనిపించుకోవాలి, మీ బాధ్యత నాది అని బాబా గారు మనం చెప్పాలి. ఎప్పుడు చెప్తారు? ఎప్పుడు చెప్పించుకుంటాం?
మనం తన వారై
ఆ మనం తన వారైతే, మనం తన వారు ఎప్పుడు అవుతాం?
అనన్యమైన ప్రేమ ఉన్నప్పుడు భక్తి స్వార్థం.
ఆ భక్తి, శ్రద్ధ, విశ్వాసం ఉన్నప్పుడే. అది ఎప్పుడు ఉండాలి? అనవరతం ఉండాలి. ఈ కాసేపు గంట సేపు గంట సేపు కాదు, అనవరతం ఉండాలి. ఎప్పుడు మనసులో ఆయన స్మరణ జరుగుతూ ఉండాలి. అప్పుడే మన వాళ్ళు అవుతాం, ఆయన వాళ్ళు అవుతాం. మనం మనం ఎవరు ఒక వ్యక్తిని ప్రేమిస్తుంటే ఏం చెప్తాం? పొద్దుగూకులు ఎక్కడికి వెళ్ళినా ఏ మనం ఏం పని చేసినా కూడా ఆ మనం ఎవరిని ప్రేమిస్తున్నామో ఆ వ్యక్తి తలంపే మనకు ఉంటుంది మనసులో ఎప్పుడు, మర్చిపోం. మోహం. నిద్రపోతున్నా, తింటున్నా, ఏం చేస్తున్నా కూడా ఆ పర్టికులర్ మనం అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనం ఏ బంధమైనా కావచ్చు, వాళ్ళ ధ్యాసలోనే మనం ఎప్పుడు ఉంటామే. అలా ఉండాలి బాబా గారితో. అప్పుడు మనం ఆయన వారు అవుతాం. మీరు నా వారై ఉంటే కండిషన్ పెట్టారు, అందుకని అక్కడ ఎవరు నాకే సమర్పించడం ఏమి తినరో, ఎవరైతే అన్న ఎప్పుడు నా స్మరణలోనే ఉంటారో, ఎప్పుడు ఎవరైతే నన్నే భక్తి పూజిస్తారో అలాంటి వాళ్ళకి నేను దొరుకుతాను, నేను వాళ్ళ వాళ్ళ సొంతం, లేకపోతే వాళ్ళతో నేను ఉంటాను. అప్పుడు ఆయన స్మరణలో ఉన్నట్టు ఇంక అదే అర్హత, ఇంకేం లేదు. అప్పుడు మనం ఆయన వారంగా ఉంటే అప్పుడు ఆయన మీద వీడు నా వాడు అని చెప్తారు. అలా మనం బాబాగారి చేత అనిపించుకోవాలి, బాబాగారి సర్టిఫికేట్ తీసుకోవాలి. మనం తీసుకోవాలంటే దానికి అనన్యమైన భక్తి ఉండాలి. అన్నీ ఉండకూడదు, అనన్య ఒక్క బాబాగారే. అప్పుడే మన మనసు అక్కడ స్టాండ్ అవుతుంది. రోజుకో గుడి, ఏ వారం అయితే ఆ గుడి, లేదా అట్లా మన మనసు ఎప్పుడైతే చలిస్తుందో అప్పుడు మనం స్థిరంగా ఒక చోట మనసు ఉండదు. మంచి మనసును ఒక చోట నిలిపినప్పుడే మనం వారి స్మరణ చేయగలుగుతాం. ఇప్పుడు మనం ఎవరైనా ప్రేమిస్తున్నాం అనుకోండి, ఏం చేస్తాం? ఆ ప్రేమించిన వ్యక్తిని తలుచుకుంటూ ఉంటాం, కానీ పొద్దుగులు ఇంకో వ్యక్తి రారు కదా అక్కడ.
మనుషులకి ఇంకో వ్యక్తిని రానివ్వు. వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నా సరే నేను ఎవరిని ప్రేమిస్తున్నానో ఆ వ్యక్తి గురించే నేను చింతిస్తుంటున్నా, అదే చింతనలో ఉంటాను నేను, ఇంకొక స్థానం ఉండదు. అందుకనే కళ్ళల్లో సాయినాథులు నిండిపోతే మరొకరి చోటు లేదు. కళ్ళల్లో సాయినాథులు నిండిపోతే అంటే బాబాగారు ఎప్పుడైతే మన మనసులో తన్ మన్ ధన్ అన్నారు, ఎప్పుడైతే మన మనసులో ఆయన రూపం బాబాగారి రూపాన్ని మనం స్థిరం చేసుకుంటామో, ఎప్పుడైతే మన కళ్ళల్లో నిండా బాబాగారి రూపమే ఉంటుందో అప్పుడు ఇంకొక చోటు ఉండదు. అనన్యమైన ప్రేమ అంటే అదే, అనన్యంగా మనం ఆయన ప్రేమించగలగాలి, ఇంకెవరు అన్యులు ఉండకూడదు. ఒక పతివ్రత స్త్రీ భర్తను మాత్రమే భర్తగా చూస్తే ఇంకెవరిని చూడదు. మిగతా వాళ్ళు ఎవరు వదిలిచ్చినా సరే బావగారు గాను మామగారు గాను అలా చూస్తుందంట, కానీ తను గట్టున్న భర్తను మాత్రమే చూస్తుంది. ఇంకా భర్త ఇంకా మనుషులు ఇంకెవరు ఉండరంట. ఏ అధ్యాయంలో చెప్పారు? పద్నాలుగులోనే చెప్తారు. అలాగే మన మనసు నుండి ఎప్పుడు బాబా గారు నించొని ఉండాలి, నిలిపి ఉండాలి. అప్పుడే మనం ఆయనకి అనన్య భక్తులు అవుతాం. అనన్య భక్తి అంటే ఒక్క చోటే, ఇంకా వేరే ఎటు వెళ్ళడానికి లేదు, ఒక్క చోటే స్థిరంగా ఉండేదే అనన్యమైన భక్తి. అందుకే అనన్య భక్తి శ్రద్ధ విశ్వాసాలు అన్నారు రెండు ఒక చోటే నించోండి, ఒక్క చోటే, ఇంకా వేరే ఇంకేమి రాకూడదు, ఉండకూడదు అని దాని అర్థం, లేవు అని. అలాంటి భక్తితో మనం బాబా గారిని ప్రార్థించాలి, సేవించాలి, పూజించాలి, స్మరించాలి. అలా బాబా గారు ఎన్నో లీలలో చూపించారు మనకి షిరిడీలో, మసీదులో. అన్నీ ఆయన చేసినా ఏమి ఎరగనట్లు ఉండేవారు. ఈ అన్నా చించని పేరు ఎవరు? సరే, అన్నా చించనికర్ ఉన్నాడు. అన్నా చించనికర్ కూడా ఆయన వచ్చిన నేపథ్యం ఎలాంటిది? అన్నా చించనికర్కి కొంత ఆస్తులు వచ్చేవంట, ఉందండి అప్పుడు రావాల్సిన భూములు తగాదాల్లో ఉండి కొన్ని కోర్టులో వేసుకుంటే చాలా కాలం అవి కొలికి రాలేదు, జడ్జిమెంట్ రాలేదు. ఆయన బాబాగారి దగ్గరికి వచ్చి బాబాగారిని ప్రార్థించిన తర్వాత బాబాగారు వచ్చిన అప్పుడు అది జడ్జిమెంట్ వచ్చి అది బాబాగారి అతనికి అన్నా చించనికర్ ఫేవర్గా వస్తుంది ఆ జడ్జిమెంట్.
వచ్చినప్పుడు అతను ఆయన కోర్టు ఖర్చుల కింద మూడు వేల రూపాయలు అవతల వాడు ఇవ్వాల్సి వస్తాడు అన్నా చించిని గారికి. ఆ మూడు వేల రూపాయలు తీసుకొచ్చి బాబా గారికి సమర్పిస్తారు. సమర్పిస్తే బాబా గారు తీసుకోరు. తీసుకోకుండా ఏం చేస్తారు? వద్దంటారు. వద్దంటే అప్పుడు దీక్షిత్ కల్పించుకుంటాడు. దీక్షిత్ కల్పించుకొని, సరే బాబా గారు వద్దన్నారు కదా, ఈ మూడు వేల రూపాయలతో మనం చావడిని మరమ్మతు చేయిద్దాం అని చెప్పి ఆ మూడు వేల రూపాయలు తీసుకొని అప్పుడు చావడిని బాగు చేయిస్తారు. దానికి అనుమతిస్తారు బాబా గారు చేయించుకుని. అప్పుడు ఆ వచ్చిన మూడు వేలతో ఆ చావడి బాగా ఎలా ఉండేది? మోకాళ్ళ లోతులు, గోడకు పదహారు రంధ్రాలు, అక్కడే బల్లులు తేళ్లు అన్ని తిరుగుతుండేవి. అక్కడే బాబా ఒక మసీదులో మధ్యలో ఒక చెక్క పలకలాగా అడ్డు పరదా ఉండేది. ఒక పక్క బాబా గారు పడుకునేవారు, ఇంకో పక్కన ఎవరు అమీర్ షకర్ ఉండేవాడు. అక్కడే బైరాగులు, సన్యాసులు, సాధువులు అందరూ అక్కడే బయట పడుకునేవారు. అలా ఉండేది. అలాంటి చావడిని ఈ మూడు వేల రూపాయలతో ఆ రోజుల్లో బాగు చేయించారు. అందుకని చావడు పేరు ఉంటుంది, ఈయన పేరు ఉంటుంది, అన్నా చించని గారి పేరు. లక్ష్మీబాయి అని కూడా ఉంటుంది, ఆయన భార్య పేరు లక్ష్మీబాయి, ఆ పేరు కూడా చావడిలో ఉంటుంది, చావడి మీద రాసి ఉంటుంది. మరి ఎవరి ద్వారా గెలిచాడు అతను కోర్టులో? ఎవరైతే ఎవరి ద్వారా అతను చేయడం జరిగింది? బాబా గారి యొక్క అనుగ్రహంతో. ఇట్లా కొన్ని ప్రత్యక్షంగా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. బాబా గారు అదిగో నా ఆశీర్వాద అనుగ్రహాలతోనే గెలిచావు అని. దీక్షిత్ గారు కూడా ఎన్నో రోజులు బాబా గారి దగ్గర రాకముందు నుంచి జరుగుతున్న కోర్టు కేసు బాబా గారి దగ్గరికి వచ్చిన తర్వాత బాబా గారి అనుగ్రహంతో దీక్షిత్ గారు ఆ కేసు గెలవడం జరుగుతుంది. అప్పుడు అతను వెయ్యి వెండి నాణాలు ఇస్తాడు దీక్షిత్ గారికి బహుమతిగా. ఆ వెయ్యి వెండి నాణాలు తెచ్చి బాబా గారు సమర్పిస్తాడు. ఎవరిరా? మీయే బాబా అంటారు. ఎందుకు బాబా గారని?
బాబాగారి వల్ల కేసుకెళ్తారు కాబట్టి ఇది
బాబా గారి వల్లే కేసు గెలిచాడు. కానీ ఇతను బాబా గారికి అంకితం అయిపోయాడు. బాబా గారికి తన్మన్ ధన్ వాక్కులతో సహా అర్పించేసుకున్నాడు, శరణాగతి చేసుకున్నాడు. కాబట్టి అతని జీవితంలో ఏం జరిగినా, మంచి చెడు ఏం జరిగినా కూడా అదంతా బాబా గారిదే. కానీ ఆ డబ్బు మీద నాకు హక్కు ఏం లేదు, ఆ వెయ్యి వెండి నాణాలు నాకు హక్కు లేదు, అది బాబా గారివే. నష్టపడినా బాబా గారిదే, లాభం వచ్చినా బాబా గారిదే, ఏం జరిగినా బాబా గారిది. ఇది అర్పించుకోవడం ఉంటుంది, శరణాగతి చేసుకోవటం ఉంటుంది. నాయ కాదు బాబా మీయే అని అక్కడ కూర్చొని ఉంటారు. అదే మనకైతే కొంచెం అహంకారం దెబ్బ, మేము కష్టపడి సంపాదించుకొచ్చాం, బాబా గారు ఏంది అట్లా ఇచ్చేస్తున్నారు అనుకుంటాం. కానీ అలా చేయలేదు, తలదించుకుని కూర్చున్నాడంట. ఎటువంటి ఆపేక్ష లేదు, నాది కాదు, నాది కానప్పుడు నాది ఎందుకు ఆపేక్ష, అది బాబా గారిది, సద్గురుది, ఆయనది ఆయనకి ఇచ్చేసాం, అంతే అయిపోయింది. ఇది సమర్పణ భావం అంటే. ఈ సమర్పణ ఎట్లా ఉంటుందంటే మనం కూడా చాలా చోట్ల చూస్తుంటాం, కొన్ని చోట్ల మనం ఏమైనా సమర్పిస్తే ప్రసాదం తెచ్చి లేకపోతే ఇంకేమైనా సమర్పించండి, అది బాబా గారి చేత బాబా గారిది అయిపోతుంది. ఇక దాని మీద మనకు హక్కు లేదు. మనం ఎప్పుడైతే సమర్పిస్తామో సమర్పణ అయిపోయింది. సమర్పించిన వరకు మనం బాబాకు సమర్పించాం, సమర్పించినప్పుడు దాని మీద మనకు హక్కు లేదు, ఇంకా ఆయింది అది. కానీ మన కొంతమంది వాళ్ళ ధ్యాసంతో దాని మీదే ఉంటుంది, నా ప్రసాదం పెట్టలేదు, నాది ఇవ్వలేదు, అట్లా ఉంటుంది. కొంతమంది ప్రసాదాలు కూడా మనం సమర్పించిన తర్వాత అవి పెట్టరు కూడా. ఏ భక్తులైనా ప్రసాదం ఎందుకు సమర్పిస్తారంటే, తీసుకొచ్చి బాబా పెడతారంటే బాబా గారి నివేదన కోసం తీసుకొని వస్తారు. అది ప్రసాదంగా అందరూ పంచి పెట్టాలి. ఎవరు ఏం తెచ్చినా ఎంత తెచ్చినా కూడా అది అందరూ సమభాగంగా పంచబడాలి. అది కొంత గృహాల్లో అది జరగట్లేదేమో అనిపిస్తుంది, జరగట్లేదు. అది వాళ్ళ వాళ్ళ ఇప్పుడు మనం చెప్పేది కాదు. అలా కూడా ఉంటుంది. తెలియకపోయి ఉండొచ్చు, తెలిస్తే చేయరు కదా. తెలిస్తే ఏదో మనం సద్గురు సమర్పించాం కాబట్టి అది మనది కాదు, దాని మీద మన రైట్ లేదు. మనం పెట్టినా పెట్టకపోయినా ఇచ్చినా అయిపోయినా దాని మీద మనకు హక్కు లేదు. అది బాబా గారి ప్రసాదం అయిపోయింది. ఈరోజు పొద్దున్న ఉదయం ఒక ఒకరింటికి వెళ్ళాను నేను, బాబాగారు భక్తులే, కృష్ణనగర్లో ఉంటారు, రమ్మంటే వైట్ హౌస్ అపార్ట్మెంట్ వెళ్ళాను. సతాపారాయణం చేశాము అన్నారు. చేసాము అని ఇంకేదో తను ఏదో రిక్వైర్మెంట్ ఉంటే నేను వెళ్ళా. వెళ్ళంగానే బాబా గారి కోసం పెట్టిన ప్రసాదం నాకు ఇచ్చారు. మీరు వచ్చారు బాబా గారే, మీ రూపంలో మేము వచ్చారని భావిస్తున్నాం, మీరు బాబా గారా మీరు వచ్చారు కాబట్టి ఇది తీసుకోండి అని బాబా గారి ప్రసాదం కోసం పెట్టాం, నైవేద్యం కోసం పెట్టాం, అయినా మీకు ఇస్తున్నాను అన్నారు. సరే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నేను తీసుకొని వాళ్ళ అమ్మాయికి వాళ్ళకి మళ్ళీ కొద్ది పెట్టి తర్వాత తిన్నా. అదే అంటే ఇక్కడ ఇప్పుడు ఏమవుతుంది, అక్కడ బాబా గారి కోసం పెట్టాము నైవేద్యం అన్నప్పుడు మీరు ఎప్పుడైతే బాబా గారు సమర్పించారో అదే ప్రసాదం అయిపోయింది. ఇంకా ఇంకా సపరేట్ ప్రసాదం లేదు, పెట్టకపోయినా ఆయన ఇచ్చిందే కాబట్టి అది ప్రసాదమే. సరే మనం నివేదించింది ప్రసాదానికి భావిస్తాం కాబట్టి మనం సమర్పించాం కాబట్టి ప్రసాదం అయిపోయింది. ప్రసాదం అయింది కాబట్టి మనం తీసుకున్నాం. అక్కడ భావం ఏంటి? బాబా గారు మీ రూపంలో వచ్చారని భావిస్తున్నాను కాబట్టి మీరు తీసుకోండి, మీకు ఇచ్చాను కాబట్టి అది నైవేద్యం అయిపోయింది, బాబా గారు నైవేద్యం ఇచ్చినట్టు చెల్లించినట్లు అని తన అభిప్రాయం. నేను బాబాని ఎందుకు అవుతా, తన భావన అది. స్వయంగా బాబా గారే రారని వస్తారనుకోను, ఆ రూపంలో ఎవరు ఆ సమయంలో ఎవరు వచ్చినా వాడిని బాబా గారుగానే భావిస్తాను అన్నాడు ఆయన. ఎవరు? హేమంత్ పంత్ గారు. ఆ చిత్రపటంతో బాబా గారు వచ్చినప్పుడు హోలీ పండుగ రోజు స్వప్న దర్శించినప్పుడు భార్యతో చెప్తాడు చెప్తారు ఆ సమయానికి ఎవరు వచ్చినా బాబా గారిని భావిస్తాను అన్నారు. సాక్షాత్ బాబా గారు వచ్చారు కాబట్టి ఇంకా ఆ అవకాశం రాలేదు.
ఇక్కడ మీరు భావం అది. మీరు ఎప్పుడైతే బాబా పెట్టారమ్మా, అది ప్రసాదం అయిపోయింది, కానీ ఆ ప్రసాదాన్ని మీరు పెడుతున్నారు అంతే, ప్రత్యేకంగా ఇదేం కాదు అని చెప్పాను. తర్వాత ఏదో తాంబూలం ఇస్తానన్నారు, తాంబూలం ఇచ్చారు, దక్షిణం తీసుకొని వచ్చాను. అట్లా మనకి సమర్పణ భావం ఉండాలి. ఎప్పుడైతే మనం సమర్పణ భావం ఉంటుందో అప్పుడు ఆయన స్వీకరిస్తారు. ఇంకా మంది కాదు, ఆయన సమర్పించిందో మంది మంది కాదు. అలాగే మనం మనం ఆయనకు అర్పించుకోవాలి. అదే దీక్షిత్ గారు చేసింది, అందుకోసం అది నాది కాదు అన్నాడు ఆయన. అలాంటి అర్పణాభావం మనకు ఉన్నప్పుడే మన సద్గురు దగ్గర అనుభవాలు ఇంకా పొందుతాం, మన బాధ్యతను తీసుకుంటారు. అందుకే దీక్షిత్ బాధ్యత తీసుకుంటున్నానమ్మా అంటే కారణం ఏంటంటే ఇదే, ఇందుకోసమే. తన్మందన్ భక్తుతో సహా బాబా గారు శరణాగతి చేస్తున్నారు దీక్షిత్ గారు, కాబట్టి దీక్షిత్ బాధ్యత తీసుకున్నారు. మనం అలా చేయగలుగుతున్నామా? చేస్తే బాబా తప్పకుండా మన బాధ్యత కూడా తీసుకుంటారు. మనం చేయకపోయినా మన బాధ్యత నిర్వర్తిస్తున్నారు ఆయన. ఇంకా మనం చేస్తే ఇంకా ఎలా ఉంటుంది? పూర్తిగా ఆధారపడిపోతే ప్రతిదీ బాబా గారు అనుమతితోనే జరుగుతుంది. సర్వం చేసేది ఆయనే, చేయించేది ఆయనే, నడిపించేది ఆయనే, మన మార్గదర్శనం చేసేది బాబా గారే. అదే భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో మనం ఆయన శరణాగతి చేస్తూ బాబా గారి భక్తిని ఇంకా మనం పెంపొందించుకోవాలని బాబా గారి దివ్య పాత్రను ప్రార్థిస్తూ వేడుకుంటూ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విదితమవిదితం వా సర్వమేతదు క్షమస్వ. జయ జయ కరుణాబ్దే శ్రీ ప్రభో సాయినాథ. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సర్వం శ్రీ సాయినాథ పదార్పణమస్తు. శుభం భవతు.